ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరి ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పదమూడు వేల రూపాయలు, మరికొందరికి పదివేల రూపాయల చొప్పున జమ అయితే చేయబోతున్నారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలైతే వీడియోలో తెలియజేస్తాను. ఎవరెవరికి ఈ పదమూడు వేలు పడుతుంది, ఎవరెవరికి పదివేల రూపాయలు అనేది జమ కాబోతుంది, దీనికి సంబంధించినటువంటి క్లారిటీ ఇస్తాను. కాబట్టి దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీలో ఇతరులపై ఆధారపడకుండా స్వయం ఉపాధితో జీవిస్తున్న మరో ఒకరిద్దరికి సైతం ఉపాధి కల్పిస్తున్న చిరు వ్యాపారులకు గుడ్ న్యూస్ చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. వారు అధిక వడ్డీల బారిన పడకుండా వారికి అండగా నిలబడుతూ వారి ఇంట ముందుగానే పండగ సంతోషాలు వెల్లివిరిసేలా Jagananna thodu పథకం కింద ఆర్థిక సాయం అందిస్తోంది. చిరు వ్యాపారులకి ఉపాధి సహకారంగా పూర్తి వడ్డీ భారాన్ని ప్రభుత్వమే భరిస్తూ ఒక్కొక్కరి ఖాతాలోకి పదివేల రూపాయలను అందిస్తూ వస్తుంది. మూడు లక్షల తొంభై ఐదు వేల చిరు వ్యాపారులకు గాను నాలుగు వందల పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల వడ్డీ లేని కొత్త రుణాలను మొత్తం పదహారు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది ఖాతాదారులకి ఈ విడత డబ్బులను చెల్లించాల్సిన ఐదు పాయింట్ ఎనిమిది ఒక లక్షల మంది లబ్ధిదారులకు పదమూడు పాయింట్ ఆరు నాలుగు కోట్ల వడ్డీ రియంబర్స్మెంట్ను కలిపి మొత్తంగా నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కోట్లను ఇవాళ తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులను జమ చేయనున్నారు. నిరుపేదలైనటువంటి చిరు వ్యాపారులు, హస్త కళాకారులు, సాంప్రదాయ చేతి వృత్తులు వారిని వారి కాళ్ల మీద నిలబెడుతూ ఒక్కొక్కరికి ఏటా పదివేల రూపాయల సున్నా వడ్డీకే ప్రభుత్వం రుణం అందిస్తుంది. ఈ రుణాలు తీసుకుని సకాలంలో చెల్లించిన వారికి పదివేలకు అదనంగా ఏడాదికి మరో వెయ్యి రూపాయల చొప్పున జోడిస్తూ కొంతమందికి పదమూడు వేల రూపాయల వరకు వడ్డీ లేని రుణాన్ని ఈ రోజున అందిస్తున్నారు. ఇవాళ అందిస్తున్న వడ్డీ రియంబర్స్మెంట్ పదమూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లతో కలిపి సకాలంలో రుణాలు చెల్లించినటువంటి వారందరికీ పదిహేను పాయింట్ ఎనిమిది ఏడు లక్ష మంది లక్షల మంది లబ్ధిదారులకు ఇప్పటి వరకు మన ప్రభుత్వం తిరిగి చెల్లించిన వడ్డీ సొమ్ము మొత్తం ఎనభై ఎనిమిది పాయింట్ ముప్పై మూడు కోట్ల రూపాయలు. సో ఈ విధంగా Jagananna thodu పథకానికి సంబంధించి కొత్త లబ్ధిదారులకు పదివేలు, పాత లబ్ధిదారులకు పదమూడు వేలు. వాళ్ళు మళ్ళీ ఈ యొక్క డబ్బులు అయితే తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. కానీ వడ్డీ రియంబర్స్మెంట్ కూడా, వడ్డీ అమౌంట్ కూడా ఈరోజు పడిపోతుంది అనమాట.